ఫ్రెండ్స్, రైల్వే జాబ్ సాధించనీకి నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను? చాలామంది స్టూడెంట్స్కి రైల్వే జాబ్ అనేది ఒక డ్రీమ్ జాబ్ ఫ్రెండ్స్. మంచి జీతము, అదేవిధంగా దసరా దసరా బోనస్ వస్తుంటుంది. సో విలేజ్లలో ఒక మంచి గౌరవం ఉంటుంది. అందుకనే చాలామంది స్టూడెంట్స్ రైల్వే జాబ్ని ఎంచుకోవాలనుకుంటారు ఫ్రెండ్స్. సో రైల్వే జాబ్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆల్రెడీ నేను బ్యాంక్ జాబ్ చేస్తూనే ఉండేది. కాకపోతే బ్యాంకింగ్కు ప్రిపేర్ అయినటువంటి విధానం వేరు, రైల్వేకి ప్రిపేర్ అయ్యేటటువంటి విధానం వేరు ఫ్రెండ్స్. సో బ్యాంకింగ్లో మనకు స్పీడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రైల్వే ఎగ్జామ్స్ విషయానికి వచ్చినట్టయితే కంటెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో రోజు పొద్దుగల 5 నుంచి 5:30 లోపు, అంటే ఒక్కోసారి 5 గంటలకు లేచేది, ఒక్కోసారి 5:30కు లేచేది. కానీ 5 నుంచి 5:30 మధ్యలో ఖచ్చితంగా లేచేది ఫ్రెండ్స్. లేచి 5:30 నుంచి 7 గంటల వరకు లూసెంట్ పుస్తకాన్ని తీసుకొని చదివేది. ఇప్పుడు పొడుగు పుస్తకం వస్తుంది, అప్పుడు మేము చదివేటప్పుడు ఒక చిన్న పొట్టి పుస్తకం ఉండేది, ఆ పుస్తకాన్ని మొత్తం చదివేసినాం మేము ఒక 1-1.5 మంత్స్లో. ఇప్పుడు లెక్కనే మీకు తెలుసు కదా, రైల్వే ఎగ్జామ్స్ డేట్స్ అనేటివి టైంకు రావు. ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిందంటే చాలా సంవత్సరాలు పడుతూ ఉంటుంది. సో ఆ బుక్ను మొత్తం చదివేసినాం నేను. సో నాతో పాటు ఒక ఫ్రెండ్ ఉండేది, అతను నేను కలిసి సో బుక్ మొత్తం చదవడమే జరిగింది. అదేవిధంగా నేను ఎప్పుడైనా కానీ రైల్వే ఎగ్జామ్స్ రాసేటప్పుడు నాకు బాగా డిఫికల్ట్ అనిపించేది ఏంటంటే, రైల్వేలో ఎగ్జామ్లు వచ్చినప్పుడు పలానా రాజు ఏ వంశానికి సంబంధించిండు అనగానే అసలు ఈ రైల్వే ఎగ్జామ్ మనం క్రాక్ చేయగలుగుతామా లేదనేటటువంటి డౌట్ వచ్చేది అనమాట. అందుకనే నేను ఎక్కువగా హిస్టరీ మీద ఫోకస్ చేయడం అనేది జరిగింది. అందుకనే మీకు హిస్టరీకి అప్పుడు రాసినటువంటి షార్ట్ నోట్సే మీకు అందించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ రాజుల గురించి నేను నా ఫ్రెండ్ సురేష్ ఇద్దరం కలిసి బాగా డిస్కస్ చేసేది, ఈ రాజవంశం ఏంటిది, సో వాటిని గుర్తుపెట్టుకొని షార్ట్కట్ ట్రిప్స్ ఏంటి, ఇవన్నీ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ విధంగా ఆలోచన చేసేది అనమాట. తర్వాత పాలిటీ అంటే అందరికీ ఇష్టమైన సబ్జెక్టే, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసేటటువంటి అంశాలే పాలిటీలో వస్తూ ఉంటాయి. సో బ్యాంక్ జాబ్ చేస్తున్నాం కాబట్టి ఎకానమీ మీద కొంచెం అయితే ఐడియా అనేది ఉండేది మాకు. ఆ తర్వాత జాగ్రఫీ కూడా కొంచెం కష్టపడుతూనే చదవాల్సి వచ్చిందనమాట. జాగ్రఫీ మీద కూడా అంత గ్రిప్ లేకుంటుండే, అట్లా చదవాల్సి వచ్చింది. సో 5 నుంచి మార్నింగ్ 5 నుంచి 7:30 వరకు సిన్సియర్గా చదివేది. అంటే ఒక డైలీ టార్గెట్ పెట్టుకొని చదివేది అనమాట. సో ఈరోజు ఒక 10 పేజీలు చదవాలి, లేకుంటే 20 పేజీలు చదవాలి, లేకుంటే ఈ టాపిక్ కంప్లీట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో చదివేది. అదేవిధంగా చదివిన ప్రతిదాన్ని అండర్లైన్ చేసుకునేది, వాటిని ఖాళీగా ఉన్నప్పుడు టైం దొరికినప్పుడల్లా రివైజ్ చేసేది.
దాని తర్వాత ఇప్పుడు ఎట్లయితే మనం టెలిగ్రామ్ ఛానల్లో న్యూస్ పేపర్లు పంపుతున్నానో, సో నేను అప్పటి నుంచి న్యూస్ పేపర్లు రెగ్యులర్గా చదివేది, హిందూ పేపర్ గిట్ట చూసేది. దాని తర్వాత 7:30 తర్వాత రెడీ అయ్యి బ్యాంక్కి వెళ్ళిపోయే వాళ్ళం. సరే, ఈవినింగ్ వచ్చినప్పుడు ఈవినింగ్ బాగా టైర్డ్ అయ్యి వచ్చేది, ఎక్కువసేపు చదవడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించకపోయేది. ఓన్లీ ఒక 1 అవర్ చదివేది. సో దాంట్లో ఒక half an hour maths, half an hour reasoning కేటాయించుకునే వాళ్ళం. నాకెందుకో రీజనింగ్లో బాగా పజిల్స్ చేయడం అనేది చాలా చాలా ఇంట్రెస్ట్ అనిపించేది. ఎందుకంటే పజిల్స్ ఎవరికి రావు కాబట్టి అవి చేస్తూ ఉంటే కొంచెం మైండ్ కూడా షార్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో పజిల్స్ ప్రాబ్లమ్స్ బాగా ప్రాక్టీస్ చేసేది. సో మ్యాథ్స్ సంబంధించినవి కూడా ఒక నోట్స్ రాసుకోవడం, ఫార్ములాస్ అన్నీ ఒక దగ్గర రాసుకోవడం, క్యాలిక్యులేషన్స్ బాగా ప్రాక్టీస్ చేయడం, అట్లా మేము చేసేవాళ్ళం. సిలబస్ని అయితే పూర్తి అయితే చేయగలిగాం. లూసెంట్ పుస్తకాన్ని అయితే, ఆ చిన్న పుస్తకాన్ని అయితే కంప్లీట్ చేసినాం. దాంట్లోకి ఇంపార్టెంట్ పాయింట్స్ అనిపించినాయి ఏవైతే అండర్లైన్ చేసుకున్నాం, వాటిని ఒక 2 times 3 times revision అయితే చేసినాం. తర్వాత రాజమండ్రిలో ఎగ్జామ్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి అయితే రాయడమే జరిగింది. దాని తర్వాత కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చినట్టయితే అడ్డా 24/7 వాళ్ళు ఒక క్యాప్సిల్స్ రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఇప్పుడు కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో ఆ క్యాప్సిల్స్లో ఉన్నటువంటి ఐటమ్సే బాగా చదువుకొని వెళ్ళేది. తర్వాత కంప్యూటర్ సంబంధించినవి, బ్యాంకింగ్ సంబంధించినటువంటి మెటీరియల్ చదువుకొని వెళ్ళినాం. ఈ మ్యాథ్స్ విషయానికి వచ్చినట్టయితే ఎస్ఎస్సిలో ఉండేటటువంటి ప్రశ్నల్ని బాగా ప్రాక్టీస్ చేసేది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఎట్లా వస్తున్నాయి, ఇప్పుడు మనకు కొన్ని మిక్చర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మనం చేయలేకపోతూ ఉంటాం, అట్లాంటివి ఎట్లా ఉన్నాయి. సో నేను కూడా అప్పుడు ఏంటంటే మనము ఒక లెవెల్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే దానికి హై లెవెల్ చదవాలన్నటువంటి ఆలోచన ధోరణిలో ఉండేది. నేను ఒక మ్యాథ్స్ లెక్చరర్ లెక్క పనిచేసినా కాబట్టి మ్యాథ్స్లో ఇంకా బాగా సబ్జెక్ట్ పెంచుకోవాలన్నటువంటి ఉద్దేశంతో సో నేను ఎప్పుడైనా కానీ మ్యాథ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు దానికి హై లెవెల్ అయినటువంటి క్యాట్ పుస్తకాలను తీసుకొని చదివేది. సో అవి నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అంటే మనం ఒక చిన్న లెవెల్ అంటే మన ఆలోచన విధానం ఏంటంటే వీటికే పరిమితం అనుకున్నటువంటి ఆలోచన విధానంలోకి వెళ్ళి ఒక ఆర్బీఐ గ్రేడ్ బి అట్లాంటి ఉద్యోగాలను కూడా అప్లై చేసి అందులో క్వాలిఫై కావాలన్నటువంటి ఆలోచన, ఒక పెద్ద ఉద్యోగాలను కూడా మనం సాధించగలుగుతాం, మనం అప్లై చేయగలుగుతాం అనేటటువంటి ఒక నమ్మకంతో అయితే ఉండేదన్నమాట. సో అట్లాంటి ఆర్బీఐ గ్రేడ్ బి లాంటి పుస్తకాలను చూసి కూడా కొంచెం చదవడం వల్ల మనం ఇందులోనైతే గట్టెక్కినాం. ఇంకోటి ఏంటంటే ప్రతియోగిత దర్పణ్, ఆ పుస్తకాన్ని కూడా ఆన్లైన్లో చూసేవాళ్ళం అనమాట రెగ్యులర్గా ఎట్లాంటి వస్తున్నాయి అందులో. సో లేకుంటే అందులో ప్రీవియస్ పేపర్స్ క్వశ్చన్స్ ఇస్తుంటారు, లేటెస్ట్ ఎగ్జామ్స్ పెట్టినాయి, దాంట్లో కూడా తీసుకొని చదివేవాళ్ళం. ఇప్పుడు మా ఫ్రెండు సురేష్ మన తెలంగాణలోనే గ్రూప్ 2 ఆఫీసర్ లెక్క, ఒక గెజిటెడ్ ఆఫీసర్ లెక్క జాబ్ అయితే చేస్తూ ఉన్నాడు. సో నేను రైల్వే జాబ్ వచ్చినప్పటికీ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాసి బ్యాంకింగ్లోనే ప్రమోషన్ తీసుకొని బ్యాంక్లో నేనైతే స్థిరపడడం అయితే జరిగింది. కాకపోతే నేను రైల్వేలో ఒక జాబ్ ఎక్స్పెక్ట్ చేశాను, నాకు గూడ్స్ గార్డ్ జాబ్ వచ్చింది. నేను ఒక కమర్షియల్ అప్రెంటిస్ ఆ జాబ్ ఒకటి వస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో చదివితే ఈ జాబ్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది నేను చదివినటువంటి విధానం. మనం ఒక కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సిలబస్ కంప్లీట్ చేయడం, దాన్ని రివైజ్ చేయడం, దాని తర్వాత ఒక మంచి మిత్రులతోటి కలిసి చదువుకోవడం, తర్వాత డిస్కషన్ చేయడం, ఇవన్నీ మనకు ఉద్యోగం సాధించడంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో మనం ఈ ఉద్యోగం సాధించాలన్నటువంటి ప్రయాణంలో రోజు ముందుకే వెళ్తుండాలి, వెనుకకు ఎట్టి పరిస్థితులలో ఆలోచన చేయొద్దు. అట్లా కష్టపడితేనే మనకు ఉద్యోగం అయితే సాధ్యమవుతుంది. ఇంకా ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఆదివారం వచ్చిందంటే ఏదన్నా ఒక ఆన్లైన్ మాక్ టెస్ట్ తీసుకొని ఇచ్చేటోళ్ళం ఒక 3 అవర్స్. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న దాంట్లో చూసి ఏమేమి తప్పులు ఉన్నాయో చెక్ చేసుకునేటోళ్ళం. ఇక మిగతా టైం అంటే ఆదివారం వచ్చిందంటే ఇప్పుడు బ్యాచిలర్ లెక్క ఉండేటోళ్ళం కాబట్టి పోయి ఇంత టిఫిన్ చేసి ఇంత చికెన్ తెచ్చుకొని ఇంత బగారా వేసుకొని వండుకొని తిని ఆ బట్టలన్నీ ఉతుక్కొని వాటిని ఆరేసుకొని వాటిని ఇస్త్రీ చేసుకొని వరకల్లా మళ్ళా మధ్యాహ్నం తిని పండుకొని లేచే వరకల్లా రోజు అయిపోయేది. కాకపోతే ఒక్క మాక్ టెస్ట్ అయితే ఇచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. సో ఈ విధంగా అంటే చిన్న చాలా తక్కువ చదివి కానీ కన్సిస్టెన్సీగా చదివి, ఆల్రెడీ మాకు నాలెడ్జ్ ఉన్నది కాబట్టి అట్లా జాబ్ అయితే క్రాక్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఒక డైలీ ఒక 4-5 గంటలు కనుక కేటాయించినట్టయితే ఖచ్చితంగా మీరు రైల్వే జాబ్ని అయితే క్రాక్ చేయగలుగుతారు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.